రైట్, మనం ఏది చేసినా దేశం మొత్తం మనం వైపు చూడాలి, దేశం మొత్తం మనం చూసి రైట్ మనం ఒక ట్రెండ్ సెట్టర్ లాగానే ఉండాలి తప్ప ట్రెండ్ ఫాలో అయినట్టుగా ఉండకూడదు అంటుంటారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. తాను ఎప్పుడు ఏది నిర్ణయం తీసుకున్నా, తాను ఎప్పుడు ఏ పథకాన్ని తీసుకున్నా, ప్రజలకు ఉపయోగపడే ఏ అంశం తీసుకున్నా కూడా దేశం మొత్తం మనల్ని చూసి ఫాలో అయ్యేటట్టుగా ఉండాలి తప్ప, మనం ఒక క్రియేటర్గా ఉండాలి తప్ప మనం మనం ఇంకోరి దగ్గర కాపీ కొట్టే పద్ధతిలో ఉండకూడదు అంటారు. ఆ మాదిరిగానే తను తెచ్చిన ప్రతి స్కీమ్ ఈరోజు దేశం మొత్తం చప్పట్లు కొడుతుంది. ఈరోజు తెచ్చిన ప్రతి స్కీమ్ కావచ్చు, ప్రతి ఆలోచన కావచ్చు, ప్రతి ఇంప్లిమెంటేషన్ కావచ్చు, కొత్త కొత్తగా ఉన్నాయి, నూతనంగా ఉన్నాయి, గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. ప్రజలు కూడా దాన్ని రిసీవ్ చేసుకోవడంలో చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవ్వడం జరిగింది. అదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన మే పదమూడున జరిగిన పోలింగ్ అయితే దేశం మొత్తం కూడా ఢిల్లీ పెద్దలు సైతం వావ్ శబాష్ అనేటట్టే ఉందట. ఎస్, ఎందుకంటే గడిచిన రెండు వేల పద్నాలుగు అయితేనేమి, రెండు వేల పంతొమ్మిది అయితేనేమి, రెండు వేల ఇరవై నాలుగు అయితేనేమి, ఈ మూడు చూసుకుంటే రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఎనిమిది పాయింట్ పద్నాలుగు శాతం పోలింగ్ జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. దీన్ని దాటేసింది ఏకంగా రెండు వేల పంతొమ్మిదిలో ఒక పర్సెంట్ పైన డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు ఏడు పర్సెంటేజ్ ఏమో రెండు వేల పంతొమ్మిదిలో పోలింగ్ జరిగింది. అయితే ఇప్పుడు అనూహ్యంగా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఎనభై ఒకటి పాయింట్ ఆరు పర్సెంట్ ఏకంగా దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో లేనట్టు, దేశంలోనే ఏ ఇతర రాష్ట్రంలో ఈ మే ఈ మేరకు ఈ మేరకు పాయింట్స్ ఇంత హైలో పోలింగ్ అయితే జరగలేదు. అంటే ఎనభై ఒకటి పాయింట్ ఆరు శాతం పోలింగ్ జరిగింది మే పదమూడున. ఇది మామూలు పోలింగ్ కాదు, దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో లేని పోలింగ్. ఇంతగా పోలింగ్ శాతం పెరిగింది కాబట్టి ఈ పోలింగ్ పెరిగిన పోలింగ్ శాతం కూడా ఎవరికి ఏ పార్టీకి మేలు చేస్తుంది, ఏ పార్టీకి నష్టం అవుతుంది, అందించిన పథకాలు లబ్ధి పొందిన వాళ్ళు అందరూ కూడా జగన్ గారికి అండగా ఉంటారా, లేదంటే కూటమి ఇచ్చిన పసలేని ఆరోపణలకు నమ్మి ఒక వాల్యూలెస్ మేనిఫెస్టోను నమ్మి ప్రజలు వాటి వైపుకి వెళ్ళారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలో ప్రతి క్యాంపెయిన్లో తాను చేసిన ప్రతి అంశానికి ప్రజల నుంచి వచ్చిన రెస్పాన్స్ ప్రజలకైతే నేరుగా వెళ్ళిపోయింది. చంద్రబాబు మేనిఫెస్టో పద్ధతులు, తన లోలోపన రాజకీయ వ్యూహాలు అన్నీ కూడా సామాన్య జనాలకు అయితే వచ్చేసింది, ఇంప్లిమెంట్ అయిపోయింది. ఈయన నార్మల్గా ఎన్నికల కోసం చెప్తున్నాడు, ఈయన ఇంప్లిమెంట్ చేసేవాడు కాదు, పాడు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తే ఖచ్చితంగా చేసే వ్యక్తి. ప్రజలకు ఒక మాట ఇచ్చిందంటే ఆ మాట ఇచ్చేటప్పుడు ఆయన ఆలోచిస్తాడు, ఇచ్చిన తర్వాత ఆలోచించడు అని ప్రజలకు ఒక సామాన్యులకు కూడా అందింది. ఇక్కడ ఢిల్లీ పెద్దలు సైతం ఇప్పుడు జగన్ దెబ్బకు తలకిందులుగా తపస్సు అవుతున్నారట. ఏంటిది, చంద్రబాబుకు మనం చేయకూడితే జగన్మోహన్ రెడ్డి గారి రేంజ్ పెరుగుతుంది రోజు రోజుకు, కూటమిగా మనం ఏర్పడ్డా కూడా జగన్ను కాస్త ఇబ్బంది పెట్టలేకపోతున్నాము, ఈ ఎన్నికల ఫలితాలతో దారుణంగా మన పతనం ఉంటుంది అని కేంద్ర పెద్దలు ఆల్రెడీ గుసగుసలు ప్రారంభించారు. ఆల్రెడీ కీలక బీజేపీకి సంబంధించిన నేత ఒకరు జగన్కు ఫోన్లో టచ్లో కూడా వెళ్ళడం ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం. ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఫారెన్లో విదేశ పర్యటనలో ఉన్నప్పుడు బీజేపీకి సంబంధించిన పెద్దల కీ పెద్దల నుంచి ఒక కీలక నేత ఫోన్ చేసి మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఎన్డీఏలోకి తాను వస్తే బాగుంటుందని కూడా మరొకసారి తనకు ఆహ్వానం పంపినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఎన్డీఏలోకి రాకపోయినప్పటికీ కూడా ఎంపీలు గెలిచాక మద్దతు మాకు ఉంటే బాగుంటుందన్నట్టుగా వాళ్ళు లాబింగ్లు ఆల్రెడీ ప్రారంభించారు. ఎందుకంటే ఖచ్చితంగా బీజేపీకి సంకీర్ణ ప్రభుత్వం సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడే ఆస్కారం కనబడుతుంది కేంద్రంలో. ఇటు ఎన్డీఏ కూటమి వర్సెస్ బీజేపీకి ఎన్డీఏ కూటమి వర్సెస్ ఇండియా కూటమి వద్ద ఒక యుద్ధం జరుగుతుంది. ఒక యుద్ధ వాతావరణంలో అక్కడ కేంద్రంలో బీజేపీకి బలం తగ్గుతుంది. ఎందుకంటే ఇది థర్డ్ టైం బీజేపీ సెంట్రల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ మూడోసారి మరి కేంద్రంగా ఎన్డీఏ ఎన్డీఏ అధికారంలోకి వస్తుందా, ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందా అన్నది ఒక ఇంపాక్ట్ ఇక్కడ కనబడుతుంది. రాహుల్ గాంధీ పర్యటనలు కావచ్చు, ఆయన ఇతర ఇతర రాష్ట్రాల్లో తాను నెగ్గుకుంటూ వస్తున్న తరుణంలో మరి ఏం జరుగుతుంది అనే ఉత్కంఠ అక్కడ కొనసాగుతుంది. ఇలాంటి టైంలో వైసీపీకి సంబంధించిన ఎంపీలు గెలిస్తే దాదాపుగా ఇక్కడ ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు, ఇరవై రెండు ఇరవై మూడు గెలుస్తారని అన్ని సర్వే రిపోర్ట్లు చెబుతున్నాయి. కనీసం ఇరవై మంది గెలిచారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. మరి ఇరవై మంది మద్దతు ఎవరికి? జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా ఇస్తే మద్దతు ఇస్తాను అంటాడు. ఎప్పుడు? బీజేపీకి మన మన అవసరం బలంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లేవనైతే అంశాలు ఇలాగే ఉంటాయి. కేంద్రంకు మన వద్ద అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా మన మన అవసరాలు తీర్చుకోవడమే ఇక్కడ ముఖ్య ఎజెండా. ఇది మొ రెండు వేల పంతొమ్మిదిలోనే ముఖ్యమంత్రి గారు అన్నారు, మనం అధికారంలోకి వచ్చాక మన అదృష్టం బాగుండి కేంద్రంకు మన అవసరం ఉండి ఉంటే మన ఎంపీల అవసరం వాళ్ళకు వచ్చేంత పరిస్థితుల్లో వాళ్ళ విజయాలు అంత ఉండకపోతే చచ్చినట్టు వాళ్ళ ఎంపీలకు మన కోసం వస్తారు కాబట్టి మన ప్రపోజల్స్ మనం పెడతాము. తద్వారా మనకు రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా అయితేనేమి, స్పెషల్ స్టేటస్తో పాటు విశాఖపట్నం ప్రైవేటీకరణను ఆపేయడం అయితేనేమి, రెండు తెలుగు రాష్ట్రాలు విభజించిన తర్వాత విభజన సమస్యలు ఇంకా అలాగే ఉన్నాయి కాబట్టి విభజన చట్టం ప్రకారం విభజించిన హామీలను అమలు చేయడం అయితేనేమి, రాష్ట్రానికి కావాల్సిన నిధులను తక్షణమే తీసుకోవడం, పోలవరం కంప్లీట్ చేయడం, అది జాతీయ ప్రకటన, జాతీయ ప్రాజెక్టు కాబట్టి ఆ జాతీయ ప్రాజెక్టు మీరు చేయాల్సిన ప్రాజెక్టు ఆపేసి మళ్ళీ ఆ బురద మా మీద చల్లడం, తద్వారా చంద్రబాబు దాన్ని ఏటీఎంలో వాడుకొని తిన్నారని మీరే ఒకప్పుడు చెప్పి ఇప్పుడు ఈ చంద్రబాబు ఆహా ఓహా అని మీరే ఈ పొద్దు అంటున్నారని, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మన అవసరాలు గట్టిగా ఉన్నప్పుడు వాళ్ళను వాళ్ళ వైపున బాణం పెట్టే అవసరం మనకు వస్తుంది. తద్వారా వాళ్ళకు కూడా ఇవ్వాల్సిన పరిస్థితి లెటర్ మీద రాసి మరి లిఖితపూర్వకంగా హామీలు ఓకే చేసుకున్న తర్వాత మేము మా ఎంపీల మద్దతు ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు ప్రపోజల్ కూడా పెడతారని అంటున్నారు. అయితే ఇది రెండు వేల పంతొమ్మిదిలో అనూహ్యంగా బ్రహ్మాండమైన మెజార్టీ కేంద్రంకు ఎన్డీఏ ఎన్డీఏ కూటమికి రావడంతో ఒక్కసారిగా వాళ్ళకు మన పరిస్థితి రావ మన పరిస్థితి అడిగే పరిస్థితి మనకు వాళ్ళకు లేదు కాబట్టి అప్పుడు వాళ్ళు హాయిగా వాళ్ళు వెళ్ళడం, తద్వారా మనం కూడా ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశాలు కూడా ఏది కూడా గట్టిగా అడిగాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రయోజనాల నిత్య మెల్లగా మెల్లగా వాళ్ళను రిక్వెస్ట్ చేసుకుంటూ పోయే పరిస్థితి ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పిన మాటలు ఇవన్నీ కూడా. ఇప్పుడు మరి రెండు వేల పంతొమ్మిదిలో అదే జరుగుతుందా?
దేశం మొత్తం షేక్ అయిన రికార్డ్ అయితే బద్దలు కొట్టింది ఏపీ పోలింగ్. రిజల్ట్ కూడా రికార్డు బద్దలు కొడుతూ భారీగా ఎమ్మెల్యేలు గెలిచి ఎంపీల్లో భారీగా ఇరవై ఐదులో ఇరవై రెండు ఇరవై మూడు ఎంపీలు గెలిచేస్తే ఒక దేశం కాదు, ఖచ్చితంగా ఏ దేశం దేశవ్యాప్తంగా కేంద్రంలో ఎవరున్నా జగన్ మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళు సఖ్యతతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఇండియా కూటమి వచ్చిన తలదించి జగన్కు మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వాళ్ళు. ఎందుకంటే ఏ వ్యక్తులైతే వాళ్ళు అవినీతిగా అడ్డంగా జగన్ బుక్ చేసి కేసుల్లో, అడ్డమైన కేసుల్లో బుక్ చేసి తను జైలుకు పంపించారు గతంలో, అక్కర్లాని కేసులు అని పెట్టి తనను ఏ వ్యక్తులైతే జైలుకు పంపించారో ఆ వ్యక్తులే మళ్ళీ తన మద్దతు మా మాకు మీ మద్దతు కావాలని అడిగే పరిస్థితి నిజంగా వస్తే మాత్రం అంతకు మించిన ఆనందం, అంతకు మించిన గొప్పతనం ఇంకోటి ఉంటుందా? మన ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంతో కష్టపడి పార్టీ పెట్టి నిర్మించుకొని ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిని ఆ రోజు దెబ్బ కొట్టిన వాళ్ళు మళ్ళీ నీ మద్దతు కోసం వాళ్ళు అడుగుతున్నారంటే అంతకు మించిన ఆనందం మరొకటి ఏముంటుంది? ఆ టైంలో మీరు ప్రత్యేక హోదా ఎలాగో షర్మిలమ్మ ముందే చెబుతున్నారు, రాహుల్ గాంధీ అధికారంలో సెంట్రల్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాగానే ఇమీడియట్లీ ప్రత్యేక హోదా ఇస్తాము అంటున్నారు, ఆమెనే చెబుతుంది. అక్కడ షర్మిల ముఖ్యమంత్రి అవుతే ప్రధ ప్రత్యేక హోదా తెస్తానని ఆమె తనేం చెప్పట్లేదు. తను చెప్తుంది ఏంది, రాహుల్ గాంధీ ప్రధాని అవుతే తొలి మొదటి సంతకం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రత్యేక హోదా పైన పెడతాము అని చెప్పిన వ్యక్తి షర్మిల. మరి షర్మిలకు ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది. షర్మిల అధికారం ఓడి ఓడిపోతుందా గెలుస్తుందా అన్నది పక్కన పెడితే, పుసుక్కున కేంద్రంలో రాహుల్ గాంధీ గెలిచాడు అనుకుందాం ప్రధానమంత్రిగా, అప్పుడు ఇమీడియట్గా ఏంది ఏపీకి ఫస్ట్ సంతకం పెట్టేసేయాలి స్పెషల్ క్యాపిటల్ ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా మీద. మరి అది అలా పెట్టకపోతే అక్కడ షర్మిలమ్మకు వాల్యూస్ మొత్తం పడిపోతాయి. ఎందుకంటే ఏం మనిషి అమ్మ, అప్పుడు తెలంగాణకు పోయి నా బిడ్డ నా చెల్లె నా తమ్ముడు అన్నావు, ఇక్కడికి వచ్చి ప్రత్యేక హోదా తొలి సంతకం ప్రధానిగా రాహుల్ గాంధీ అవుతా అన్నావు, కానీ అది లేదు నా ఇది లేదు, అసలు నేను ఎందుకు నమ్మాలి, చల్ నడు అని తనను పూర్తిగా గెంటేసే కార్యక్రమం అవుతుంది. ఏదేమైనప్పటికీ ఒకటి మాత్రం సత్యం, ప్రజల్లో ఎప్పుడే కానీ వాల్యూస్ ఉండాలి, విలువని విలువలు విశ్వసనీయత ఈ రెండు ఉంటే ప్రజల్లో, అంటే మనం చెబితే నమ్మే వాళ్ళు ఉండాలి, మనం చెప్పేదే నమ్మేటట్టు ఉండాలి, ఏదైనా చెబితే అయ్యేటట్టు ఉండాలి, అయ్యేదే చెప్పాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ఫార్ములా. అందుకే తన మేనిఫెస్టోలో కూడా తను పెద్దగా ఏం పెట్టకుండా, నార్మల్గా ఏం పెట్టకుండా అంటే అక్కడ ఈ ఉన్నదాన్ని కంటిన్యూ చేయడమే ఒక పెద్ద ఎజెండా. మరి కొత్తగా యాడ్ ఆన్ చేసుకుంటూ పోతున్న కొద్దీ ఎక్కడికే డబ్బులేని చెట్లకి పీక్కుంటూ ఇచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి ఎవరైనా అందులోకే లోన్లు తెచ్చుకోవాలి, అందులోకే చదువుకొని అందులోకే ఇస్తుండాలి. అందులో కూడా ఎన్నో వాళ్ళకు వెసులుబాట్లు ఉంటాయి. అన్ని వెసులుబాట్లు అన్ని కేంద్రం పరిధిలో ఉండేటివి కేంద్రం పరిధిలో ఉంటాయి, రాష్ట్ర పరిధిలో ఉండేటివి రాష్ట్ర పరిధిలో ఉంటాయి. ఈ పరిధులన్నీ చూసుకుంటూ వాళ్ళు డబ్బులను మేనేజ్ చేసుకోవాలి తప్ప పెద్దగా డైరెక్ట్గా గవర్నమెంట్ కాబట్టి కోట్లు కోట్లు లక్షల కోట్లు ఏం ఊడిపడవు వాళ్ళకు. తద్వారానే అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆయన పెద్దగా అమౌంట్ ఇవ్వలేదు. కానీ ఏ ఈయన అధికారమే కావాలి కాబట్టి ఈయనకు ఏదేదో చెప్పేశారు చంద్రబాబు నాయుడు గారు. మరి అదైతే అయ్యే పరిస్థితులు ఉండేవి కాబట్టి ఖచ్చితంగా ప్రజలు కూడా నవ్వుకొని వదిలేశారు. చూద్దాం మరి ఢిల్లీకి అయితే దడ పుట్టించారు పోలింగ్ దెబ్బకు, మరి రిజల్ట్ దెబ్బ ఎలా ఉంటుంది అనేది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది.